గోల్ ఏంటి? నార్మల్గా ఏమవ్వాలని అనుకుంటున్నావు? డాక్టర్. డాక్టర్ అయితే ఎంపీసీ తీసుకుంటావా? డాక్టర్ అయితే ఎంపీసీయా బైపీసీయా? అంటే నెల నెల జీతం వస్తుంది కాబట్టి మన మెయింటెనెన్స్ అయిపోద్ది కాబట్టి హ్యాపీ. ఫస్ట్ ఎవరైనా శాలరీ కోసమే ఆలోచిస్తారు, అంతేనా? మన పేరెంట్స్ ఎవరు ఎంప్లాయీస్ లేరు, మీ అందరి పేరెంట్స్ కూడా కష్టపడి పనిచేసి ఇక్కడికి తీసుకొచ్చి చదివిస్తున్నారు. మీరు కూడా ఎగ్జామ్ రాసి వచ్చారు, అంతే కదా? ఫస్ట్ ఏంటి, మనకు డబ్బులు లేవు కాబట్టి మనకి శాలరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏ జాబ్ బాగుంటుంది, దేంట్లో శాలరీ ఎక్కువ వస్తుంది. కానీ జాబ్ కూడా ఇంపార్టెంటే. జాబ్ చేయాలంటే ఐడెంటిటీ ఉండాలి. ఫలానా ఎస్ఐ జాబ్ ఉంది, ఒక సాఫ్ట్వేర్ ఉన్నాడు, లక్ష యాభై వేలు జీతం వస్తుంది, సాఫ్ట్వేర్ ఇంజనీరు. అదే మీ ఊర్లోనే మీ సొంత మండలంలోనే ఎస్ఐ జాబ్ వచ్చింది, ఇరవై తొమ్మిది వేలు జీతం. రెండిట్లో ఏం చూస్ చేసుకుంటారు? అంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీతం ఎక్కువ, వేరే దగ్గర పనిచేయాలి. ఇక్కడైతే మనకు ఐడెంటిటీ ఉంటుంది. ఎస్ఐ పోస్ట్ అంటే మీకు అందరికీ తెలుసు కదా, చాలాసార్లు వచ్చారు ఎస్ఐ వారు కూడా ఇక్కడ. కాబట్టి జీతం తక్కువైనా మనకు ఐడెంటిటీ ఇంపార్టెంట్. అలాగే శాలరీతో సాటిస్ఫై అవ్వాలి, రెండు ఇంపార్టెంటే. చేసే జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉండాలి. అంటే మీకు సపోజ్ ఇరవై ఏళ్ళు ఇరవై ఒక ఏళ్ళకి జాబ్ వచ్చింది, అరవై రెండు సంవత్సరాల వరకు మీరు ఉద్యోగం చేయాల్సిందే, అరవై సంవత్సరాల వరకు చేయాలి రిటైర్మెంట్ వచ్చేంత వరకు. అంటే కనీసం ముప్పై సంవత్సరాలు, ముప్పై నలభై సంవత్సరాలు మీరు సర్వీస్ చేయాలి, అంతేనా? ఉద్యోగంలో ఉండాలి. అంటే మనకు సాటిస్ఫాక్షన్ కూడా ఇంపార్టెంటే. మీరు వెళ్ళి కష్టపడుతూ వెళ్ళి చే చేసే కన్నా ఇష్టపడి జాబ్ చేయడం మేలు కదా. మనం ఏదైనా ఒక ఉద్యోగం చెయ్యాలి అని అనుకున్నామంటే మెయిన్ శాలరీ చూసుకోవాలి, ఆ జాబ్లో ఐడెంటిటీ ఉందా లేదా చూసుకోవాలి, నెక్స్ట్ సాటిస్ఫాక్షన్, అది మెయిన్ ఇంపార్టెంట్. ఈ మూడు ఇంపార్టెంటే. ఈ మూడు దేంట్లో ఉంటుంది? చాలామంది టీచర్ జాబ్లో ఒక ప్యాషన్ అన్నమాట, టీచర్గా రానివ్వాలంటే. ఇప్పుడు చాలామంది చాలా స్కూల్స్లో చెప్తున్నారు టీచర్స్ చాలా చక్కగా టీఎల్ఎమ్స్ ఉపయోగించి వాళ్ళ డెడికేషన్తో చెప్తున్నారు. అంటే వాళ్ళకి అది అది ప్యాషన్ అనమాట. అరవై రెండు ఏంటి ఎనభై ఏళ్ళు వచ్చినా సరే వాళ్ళు చెప్పగలరు, అంత సాటిస్ఫాక్షన్ ఉంటే. టీచర్స్కి ఎక్కువే కాబట్టి సా ఆ శాలరీతో ఈజీగా గెటిన్ అవ్వగలరు, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, బయట ఐడెంటిటీ కూడా ఉంటుంది కదా. ఉపాధ్యాయుడు అంటే ఎవరైనా గౌరవిస్తారు.
బయట పొలిటికల్ వాళ్ళైనా ఎవరైనా ఒక టీచర్ని గౌరవిస్తారు. ఎందుకంటే మనమందరమీ కూడా ఇప్పుడు మనకందరికీ మీకు అందరికీ జాబ్స్ వచ్చేస్తే ఎవరిది? టీచర్స్దే కదా. టీచర్స్ మీకు చెప్పడం బట్టే మీకు ఉద్యోగాలు వచ్చాయి. అంటే టీచర్నే కదా మీరు పొగుడుతారు. కాబట్టి టీచర్ లాంటి ఐడెంటిటీ జాబ్స్, టీచర్ అని కాదు, ఇప్పుడు నేను చెప్పిన మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు కొన్ని, ఎంపీడీఓ అని, ఎంఆర్ఓ అని, లేకపోతే ఎస్ఐ అని, ఇలాంటి చాలా జాబ్స్ ఉన్నాయి ఐడెంటిటీ ఉన్న జాబ్స్. అవి చూస్ చేసుకోండి. డాక్టరు, ఇంజనీరు, ఇంజనీర్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. అందులో కొన్ని కొన్ని తెలియవు, కొన్ని తెలుసు మనకి. అలాంటి జాబ్స్ కూడా చూస్ చేసుకోండి. ఇందులో టీచర్స్ టీచర్గా సెటిల్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఎంతమంది ఎవరైనా ఉన్నారా? టీచర్గా నేను టీచర్ అవ్వాలి, మా ప్రిన్సిపల్ సార్ లాగా నేను నీట్గా టచ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. దగ్గరే ఉన్నారు టీచర్స్, అడిగి తెలుసుకోండి. ఏదైనా మీ ఇంట్రెస్టే, మీకే ఇంట్రెస్ట్ లేదనుకోండి ఎలాగా? వాళ్ళు చెప్పలేరు కదా. వాళ్ళు చెప్తారు, ఎంతకని చెప్తారు మీకు, చెప్తారు చెప్తారు చెప్తారు. మీ నుంచి ఏం రెస్పాన్స్ లేకపోతే వాళ్ళు కూడా ఇంకా వీళ్ళు ఇంతే అన్నట్టుగా చూస్తారు. కాబట్టి బాగా చదవండి, ఇప్పటి నుంచి చదవండి. టెన్త్ క్లాస్ మంచి మార్క్స్ తెచ్చుకోండి. స్టడీ అవర్లో కూడా ఉంటున్నారు కదా టీచర్స్ మీకు, ఉంటున్నారు. స్టడీ అవర్స్లో కూడా చదవండి. మెయిన్ ఇంగ్లీషు. ఇప్పుడు మీరు ఎంబీబీఎస్ కానీ ఇంజనీరింగ్ కానీ చేయాలని అనుకుంటున్నారు. పెద్ద పెద్ద కోర్సులు ఏమైనా చేయాలన్నా, ఏ కోర్సులైనా సరే, ఇప్పుడు ఎస్ఐ అవ్వాలన్నా సరే ఇంగ్లీషే ఇంపార్టెంట్. ఒక పేపర్ అంతా కాంపిటేటివ్లో ఇంగ్లీషే రాయాలి. కాబట్టి మ్యాక్సిమం ఇంగ్లీష్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఓకేనా? ఒక రెండు గంటలు మిగతా సబ్జెక్టులు చూస్తే ఒక గంట అయినా ఇంగ్లీష్ చదివేలాగా చూడండి. ఇప్పుడు అంతా ఇంగ్లీష్ మయం అయిపోయింది మొత్తం ప్రపంచం అంతా, మీకు తెలిసిందే కదా. ఇప్పుడు వీళ్ళు కూడా ఇంగ్లీష్ మీడియమేనా? మీ మీరు కూడా ఇంగ్లీష్ మీడియమే కదా. కాబట్టి ఇంగ్లీష్ బాగా మాట్లాడేలాగా, బాగా చదివేలాగా చూసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్ అంతా ఇంగ్లీషే కాబట్టి కొంచెం ఎక్కువ టైం కేటాయించండి, ఓకే? షూ ఏమైనా ఉంటే బయట ఇప్పించేసి వస్తే రూమ్ బాగానే ఉంటుంది.
ఇల్లు క్లీన్ చేయించట్లేదు, అవి క్లీన్ చేస్తున్నాను. ఇది మొత్తం రిపేరింగ్.
మరైతే వాడనివ్వకండి పిల్లల్ని. తాళం వేసి చేస్తే వాటర్ కదా ఇంకా.
అలాగా సరిపోయింది.
ఇంకా.